Hello friends, welcome to YouTube channel. నేటి నుంచి ఎప్సెట్ దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం. ఇతరుల కేటగిరీలో ఏపీ విద్యార్థులకు అవకాశం. రాష్ట్రంలో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశానికి నిర్వహించే ఎప్సెట్ దరఖాస్తుల ప్రక్రియ మంగళవారం సాయంత్రం నుంచి ప్రారంభం కానుందని ఎప్సెట్ కన్వీనర్ ఆచార్య డీన్ కుమార్, కో కన్వీనర్ ఆచార్య విజయకుమార్ రెడ్డి తెలిపారు. బీఎస్సీ నర్సింగ్ చదవాలనుకునే వారు ఎప్సెట్ అగ్రికల్చర్ విభాగం పరీక్ష రాయాల్సి ఉంటుందన్నారు. ఆలస్య రుసుం లేకుండా అభ్యర్థులు ఏప్రిల్ నాలుగు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. స్థానికత నిర్ధారణ అంశంపై ప్రభుత్వం జీవో జారీ చేయకపోవడం, ఇప్పటి వరకు ఉన్న నాన్ లోకల్ కోటా పదిహేను శాతంపైన తుది నిర్ణయం తీసుకోకపోవడం తదితర కారణాల వల్ల ఏపీ విద్యార్థుల్లో అయోమయం నెలకొంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభ్యర్థులు ఇతరుల కేటగిరీలో దరఖాస్తు చేసుకోవచ్చని, వారికి విజయవాడ, కర్నూలులో పరీక్ష కేంద్రాలు ఉంటాయని తదితర వర్గాలు చెప్తున్నాయి. నిపుణుల కమిటీ తొంభై శాతం సీట్లు స్థానికులకు, మిగిలిన ఐదు శాతం ఇతర రాష్ట్రాలలో ఉన్న తెలంగాణ వారసులకు లేదా అన్ని రాష్ట్రాల వారికి అంటూ ప్రభుత్వానికి సిఫారసు చేసింది. కన్వీనర్ కోటాను పక్కనబెడితే హైదరాబాద్ నగరంతోపాటు నగర చుట్టుపక్కల ఉన్న ప్రముఖ ఇంజనీరింగ్ కళాశాలలో ఏపీ విద్యార్థులు యాజమాన్య కోటా బి కేటగిరీ కింద ఎక్కువగా చేరుతుంటారు. నిబంధనల ప్రకారం ఆ సీట్లను జేఈఈ మెయిన్ ర్యాంకుతో, ఎప్సెట్ ర్యాంక్తో గానీ, ఇంటర్ మార్కుల మెరిట్ ఆధారంగా గానీ కేటాయించాలి. జేఈఈ రాయకున్నా, మెరుగైన ర్యాంక్ రాకున్నా ఎప్సెట్ ర్యాంకును చూస్తారు. ఇప్పటికే కొన్ని కళాశాలల యాజమాన్యాలు నిబంధనలకు విరుద్ధంగా సీట్లను అమ్ముకుంటున్నాయని, ఎప్సెట్ ర్యాంకు లేకుంటే దాన్ని సాకుగా చూసి అభ్యర్థుల నుంచి అధిక మొత్తంతో ఫీజులు వసూలు చేస్తున్న ఆరోపణలున్నాయి. రాష్ట్రంలోని కళాశాలల్లో యాజమాన్య కోటా కింద చేరాలనుకునే ఇతర రాష్ట్రాల వారు తెలంగాణ ఎప్సెట్ రాయడం మంచిదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రెండు కొత్త పీజీ కోర్సులకు కాళోజీ యూనివర్సిటీ notification. కాళోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం రెండు కొత్త కోర్సులను తీసుకొచ్చేందుకు రంగం సిద్ధం చేసింది. నర్సింగ్ ప్రాక్టీషనర్ ఇన్ క్రిటికల్ కేర్లో పీజీ నర్స్ practitioner in midwifery, post basic diploma కోర్సుల్లో తొలిసారి ప్రవేశాలకు సోమవారం యూనివర్సిటీ నోటిఫికేషన్లు జారీ చేసింది. వీటితో పాటు master of public health M P H కోర్సుల్లో కంప్యూటర్ ఆధారిత ఆన్లైన్ ప్రవేశ పరీక్షకు కూడా notification విడుదల చేసింది. విశ్వవిద్యాలయం వెబ్సైట్లో వివరాలున్నాయని యూనివర్సిటీ వర్గాలు సూచించాయి. లాసెట్ పీజీ లాసెట్ notification విడుదల. ఒకటి నుంచి ఆన్లైన్ దరఖాస్తులు, జూన్ ఆరున పరీక్ష, ఇరవై ఐదున ఫలితాలు. లాసెట్ పీజీ లాసెట్ notification విడుదలైంది. మూడేండ్లు, ఐదేండ్ల లాతో పాటు ఎల్ఎల్ఎం కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే ప్రవేశ పరీక్షల నోటిఫికేషన్ను ఉస్మానియా యూనివర్సిటీ విడుదల చేసింది. ఆన్లైన్ దరఖాస్తుల స్వీకరణ మార్చి ఒకటి నుంచి ప్రారంభం కానుంది. ఆలస్య రుసుము లేకుండా ఏప్రిల్ పదిహేను వరకు దరఖాస్తు చేసుకోవచ్చని LAWCET P G LAWCET convener professor Vijayalakshmi తెలిపారు. ఐదు వందల ఆలస్య రుసుముతో ఏప్రిల్ ఇరవై ఐదు, వెయ్యి ఆలస్య రుసుముతో మే ఐదు, రెండు వేల ఆలస్య రుసుముతో మే పదిహేను, నాలుగు వేల ఆలస్య రుసుముతో మే ఇరవై ఐదు వరకు దరఖాస్తు చేసుకోవచ్చని పేర్కొన్నారు. దరఖాస్తుల్లో తప్పుల సవరణకు మే ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు అవకాశం కల్పించినట్టు తెలిపారు. మే ముప్పైన హాల్ టికెట్లు విడుదల చేయనున్నట్టు పేర్కొన్నారు. జూన్ ఆరున పరీక్షలు నిర్వహించి ఇరవై ఐదున ఫలితాలు విడుదల చేయనున్నట్టు వెల్లడించారు. నేడు టీజీ ఈసెట్ రెండు వేల ఇరవై ఐదు notification విడుదల. T G ECET engineering CET notification మంగళవారం విడుదల కానుంది. బీఈ, బీటెక్, బీ ఫార్మసీ కోర్సుల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ప్రవేశాలకు మార్చి మూడు నుంచి ఏప్రిల్ పంతొమ్మిది వరకు ఆన్లైన్ దరఖాస్తులు చేసుకోవచ్చు. డిప్లొమా, బీఎస్సీ మ్యాథ్స్ డిగ్రీ కోర్సులు పూర్తి చేసిన అభ్యర్థులు ఈ సెట్కు అర్హులని కన్వీనర్ చంద్రశేఖర్ తెలిపారు. ఆన్లైన్ ప్రవేశ పరీక్ష మే పన్నెండున జరగనున్నట్లు వెల్లడించారు. పూర్తి వివరాలకు ఈ సెట్ రెండు వేల ఇరవై ఐదు వెబ్సైట్ను సందర్శించాలని సూచించారు.
సంక్షేమ గురుకులాలలో ప్రవేశ పరీక్ష నిల్. పది నుండి నేరుగా ఇంటర్లోకి ఎంట్రీ. ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకులాల విద్యాలయ సంస్థ నిర్ణయం. ప్రభుత్వ గురుకులాల పాఠశాలలో చదువుతూ పదో తరగతి ఉత్తీర్ణులైన విద్యార్థులకు వచ్చే విద్యా సంవత్సరం నుంచి నేరుగా ఇంటర్మీడియట్లో ప్రవేశం కల్పించాలని గురుకులాల సొసైటీలు నిర్ణయం తీసుకున్నాయి. S C, S T, B C, minority inter గురుకులాల కళాశాలలో వంద శాతం సీట్లను భర్తీ చేయడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారిక వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఇప్పటి వరకు ఇంటర్ గురుకుల కళాశాలలో ప్రవేశం కల్పించడానికి పదో తరగతి ఉత్తీర్ణులైన విద్యార్థులకు సొసైటీలు వేరువేరుగా ప్రవేశ పరీక్షలు నిర్వహించేవి. అందులో వచ్చిన మార్కుల ఆధారంగా ఇంటర్మీడియట్లో అడ్మిషన్ ఇచ్చేవారు. ఒక్క మైనార్టీ గురుకులాలలో మాత్రం ఎవరు ముందు సీటు తీసుకోవడానికి వస్తారో వారికి అడ్మిషన్ ఇచ్చేవారు. అర్హత సాధించని విద్యార్థులు ప్రభుత్వ, ప్రైవేట్ కాలేజీలలో చేరేవారు. పేద విద్యార్థులు ప్రైవేటులో చేరే ఆర్థిక స్తోమత లేక ఇబ్బందులు పడేవారు. అర్హత సాధించిన వారు లేకపోవడంతో చాలా సీట్లు మిగిలిపోయేవి. దీన్ని నివారించేందుకు గురుకులాల సొసైటీలు ప్రవేశ పరీక్ష లేకుండా ఈ నిర్ణయం తీసుకున్నాయి.